సార్ 10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
సార్, మీరు Advance merry Christmas sir.
సరే, నేను మళ్ళీ చెప్పుకుంటాను సార్. ఇది మాత్రం very bad behaviour sir.
ఏది
Last time మీరు ఎలాగే అన్నారు, దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు. అంటే మేము అనలేమా మిమ్మల్ని? ఓ Flop director, ఓ flop hero, flop అని చెప్పి మేము మాట్లాడలేమా?
sir?
దాన్ని బట్టి అందరూ ట్రాల్ అది కరెక్ట్ కాదు సార్.
Sorry sir, sir respecting you sir.
మీరు రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ తీసుకోండి Sir, అది తప్పది sir, 100% తప్పు.
అరే తప్పు, sorry sir.
మీరు you should accept sir.
Sir I'm accepting sir. Me call ఒత్తుకుంటారా?
చర్చ వద్దు సార్. సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా? ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు, ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు, దాన్ని బట్టి ట్రాల్ చేశారు, మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడే అంటున్నాను
ప్రతిసారి అదే మొక్క.
sir. Sir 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 sir, మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, ఎందుకు సార్ అది? ఏ
ఇవ్వడం కాకపోతే ఏంటది? ట్రాల్ మెటీరియల్ ఇవ్వాలి నాయన.
సార్ సార్, ఇగోటి ఇగోటి, nothing like that sir.
troll material ఇవ్వడాలి కాబట్టి అంతే.
అదే డ్రామాలు చేస్తారు.
ట్రాల్ మెటీరియల్ ఇవ్వడం కోసం కాబట్టి ఎందుకు సార్ ఇది? నాకు అర్థం కాదు.
అరే లవ్ you సార్, అట్లాంటి లేదు. మీరు అలగకండి సార్,
అలాగే కాదు సార్, జనాలకి ట్రాల్ మెటీరియల్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు మీరు.
వద్దు సార్. మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం, మీరు నేను కలిసి.